హాయ్ హలో గైస్, నేను మీ Banjara Naveen Farmer. సో చూస్తురు కదా మన గోకరకాయ పంట. సో ఇంతకు ముందు ఇట్లా ఒక వీడియో అయితే పెట్టిన. సో ఈరోజు అయితే తెంపుతున్నాం. చూడండి గైస్ ఎంత లాభం ఉంటుందో మన గోకరకాయ పంటలో. స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. చూస్తురు కదా గోకరకాయ ఒక్క సంచి వచ్చేసి 50 కిలోల మీదనే ఉంది. ఇది మన దానా సంచి అన్నమాట. 75 కిలోల దానా సంచి. అది దగ్గర దగ్గర 50 కిలోల పైననే ఉంటుంది. సో 8 మంది కూలోళ్ళు చూస్తారు కదా గైస్. సో దగ్గర దగ్గర అర్ధ ఎకర వరకు అయితే ఉంటుంది. ఇగో ఈ విధంగా అయితే అవుతుంది ఇక కాయలు గోకరకాయ చూస్తారు కదా గైస్. ఇంతకుముందు 2-3 టైమ్స్ అయితే తీసుకున్నాము, అయినా కానీ చూస్తారు కదా ఏ విధంగా ఉందో. ఇక పూలు పూత ఇగో కింద చూస్తారు కదా, తెంపినవి ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. సో ఈ విధంగా 2-3 టైమ్స్ అంటే రెండు మూడు కోతలు అయితే తీసుకున్నాం. ఇది మూడో కోత అన్నమాట. సో మూడో కోతలో ఈరోజు 3 సంచులు అయితే తెంపిర్రు అనమాట. సో నేనైతే మీకు ఒకటే సంచి చూపిస్తున్నా, ఏమనుకోకండి దయచేసి. సో క్వింటల్ 60 కిలోల మీదనే ఉంటుంది అందాజ చెప్తున్నా. సో చూసారు కదా ఇవన్నీ ఇంతకుముందు తెంపిన కాయలు, ఇంతకుముందు తెంపిన కాయలు అవి చూస్తారు కదా గైస్. ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు తెంపుతున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది పొలంలో. సో పక్కన నర్సరీ అనమాట, అది మన టమాటాలు అవి వేసే నర్సరీ. సో ఈ విధంగా అయితే అవుతుంది గైస్ గోకరకాయ. చాలా అంటే చాలా బాగా అయితే పంట అయితే చేతికి వచ్చింది, చూస్తారు కదా. సో 8 మంది కూలోళ్ళు అయితే తెంపుతున్నారు అనమాట. సో ఈ సంచులు అయితే నింపుతున్నాం, చూస్తారు కదా. ఇందాక ఒక సంచి అయితే నింపేసి పక్కన పెట్టేసినాం. సో ఇది నెక్స్ట్ రెండో సంచి అనమాట. ఇది చూస్తారు కదా. ఇగో గోకరకాయ ఏ విధంగా ఉందో చూపిస్తా చూడండి గైస్ దయచేసి. చూస్తారు కదా గైస్, దగ్గర దగ్గర 30 నుండి 40 రూపాయలు ఏడుకో మంచి ధర ఉంటే చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది మనకు. ఎన్ని రోజుల 40 రోజుల పంటనే ఎంతో బాగా లాభం ఉంటుంది. సో మీరు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తారు కదా గైస్, మనం దుబ్బ పొలం ఇది ఇట్లా. సో ఏ పొలం ఇంపార్టెంట్ కాదు, నీళ్ళు important first of all. So నీళ్ళు ఉంటే ఏ పొలంలో అయినా సరే చెట్లు అనేటివి మంచిగా రావాల్సిందే ఇక. ఆ విధంగానే మనం మందు స్ప్రే చేసుకుంటా మందు అయితే చెట్ల దగ్గర వేసుకోవాలి అప్పుడప్పుడు, ఇక వారం రోజులకు ఒకసారి. ఆ విధంగానే మనము ఒక సంవత్సరంకు 6 నెలలకు ఒకసారి ఎరువు వేసుకోవాలి. కోడి ఎరువు కానీ ఇంకా ఆవు ఎరువు, మేక ఎరువు అవి ఉంటాయి, అవైనా వేసుకోవాలి. చూస్తారు కదా గైస్, ఇగో ఈ విధంగా అయితే తెంపాలి. సో గట్టిగా గుంజితే చెట్లు అనేటివి ఊసిపోతాయి అన్నమాట. సో ఇట్లా పైకి చేసి వంపితే ఇరుగుతుంది. సో చాలామంది ఇట్లా గుంజుతూ ఉంటారు. సో అట్లా గుంజితే చెట్లు అనేటివి ఇక ఊసిపోతాయి అన్నమాట కిందికి వెళ్ళి. అందుకే ఆ విధంగా రాకుండా ఈ విధంగా తెంపాలన్నమాట. ఇట్లా పైకి అనాలి, సో తెగిపోతుంది. చూస్తారు కదా గైస్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి గైస్. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తోని మరిన్ని వీడియోలతో మేము ముందుకు రావాలని కోరుకుంటున్నా. నేను మీ Banjara Naveen Farmer. అందరికీ జై జవాన్, జై కిసాన్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నా. మరి ఏ వీడియో గురించి తెలుసుకోవాలో కామెంట్ చేయండి.